ఎన్టీఆర్ కారవాన్ కి యాక్సిడెంట్ అయిందట. షాక్ లో ఉంది Nandamuri family. Nandamuri family junior N T R car కి యాక్సిడెంట్ అయిందని తెలిసి షాక్ లో ఉన్నట్టుగా సమాచారం. కానీ క్యారవాన్ లో అప్పుడు ఎన్టీఆర్ లేరట. క్యారవాన్ ని షూటింగ్ లొకేషన్ కి తీసుకెళ్తుండగా క్యారవాన్ కి చిన్న డ్యామేజ్ జరిగిందని, అది క్యారవాన్ తప్పిదం కాదని, సో ఒక ట్రక్ కి సంబంధించినటువంటి అనుకోకుండా పార్క్ చేసే సమీపంలోనే ఇబ్బంది ఏర్పడిందని తెలుస్తోంది. ఆ తర్వాత ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ వివరాలను సేకరించారట. తర్వాత ఈ విషయంపై మరి ప్రత్యేకంగా అయితే సమావేశం ఏర్పాటు చేసి క్యారవాన్ కి సంబంధించిన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని మరి చెప్పారట. అలాగే క్యారవాన్ కి సంబంధించిన సర్వీసింగ్ కూడా పంపించినట్టుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ కారవాన్ ఇండస్ట్రీలోనే అత్యంత ఖరీదైన సంగతి తెలిసిందే. పాపం దిష్టి తగిలినట్టుంది, కాస్త డెంట్ ఏర్పడినట్టుగా సమాచారం. పెద్దగా ప్రమాదం ఏమీ జరగలేదు. సో ఎన్టీఆర్ అందులో లేకపోవడం చాలా చాలా సుపరిచితం, చాలా చాలా మంచి జరిగింది అంటూ నందమూరి ఫ్యామిలీ ఊపిరి పీల్చుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఫ్యామిలీ విషయంలో అందరూ యాక్సిడెంట్లో మరణించడమే దీనికి కారణం. ఎన్టీఆర్ కి అన్నయ్య, ఎన్టీఆర్ కి తాతయ్య, అంతేకాకుండా ఎన్టీఆర్ తండ్రి సైతం యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం వల్లే ఆయనకి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు చెప్తారు ఇంట్లో వాళ్ళు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్తూ సో జూనియర్ ఎన్టీఆర్ కి స్పెషల్ డ్రైవర్స్ ని కూడా అపాయింట్ చేశారు. అందుకే ఇప్పుడు క్యారవాన్ విషయం తెలిసి నందమూరి ఫ్యామిలీ అంతా ఆశ్చర్యపోయారట. మరి నిజంగానే ఇది ఆ టైంలో ఆయన లేరని తెలిసి ఊపిరి పీల్చుకున్నారు అభిమానులు, అలాగే నందమూరి ఫ్యామిలీ.